హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలు పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం మనం ముందుగా బౌల్లో వన్ కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుని గంట పాటు నానపెట్టుకోవాలి. గంట తరువాత శనగపప్పును శుభ్రంగా కడుగుకోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ నెయ్యి, అలానే కప్పుకి రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ని విజిల్ పెట్టుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. టూ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తి లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత స్మూత్గా ఇప్పుడు మనం వేరొక ప్యాన్లోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు కప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాం కదండి, అలానే కప్పుతో కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి ఈ ప్రాసెస్కి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా మనకు పూర్ణం అనేది గట్టిగా ఉండాలండి, మరీ జారకుండా, అంటే ఉండ చేయడానికి రావాలి కదా. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. అలానే యాలకుల పొడిని వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పూర్ణం అనేది మనకి బాగా చల్లారింది. ఇప్పుడు ఈ పూర్ణాన్ని కొంచెం కొంచెంగా తీసుకుని రౌండ్గా ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేతికి అంటుతున్నట్లయితే మనం నెయ్యిని రాసుకుని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మనం అన్ని పూర్ణాలని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బూరె పిండిని ప్రిపేర్ చేసుకుందాం. బూరె పిండి కోసం ముప్పావు కప్పు మినప్పప్పుని, అలానే అదే కప్పుతో వన్ కప్పు వరకు బియ్యంను తీసుకుని నానపెట్టుకోవాలి. ఇలా మనం ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. వీలైతే మనం నైట్ కూడా నానబెట్టుకోవచ్చండి మార్నింగ్ చేసుకోవడానికి. నానిన తర్వాత పప్పు బియ్యాన్ని శుభ్రంగా కడిగి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పిండిని స్మూత్గా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ వరకు షుగర్ని వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకి పిండి అనేది ఇలా గట్టిగా ఉండాలండి. పిండిని గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ని ఎక్కువగా యూజ్ చేయకూడదు. ఇప్పుడు మనం పూర్ణాలను తీసుకుని ఒక్కొక్కటిగా పిండిలో వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ని బూరె పైకి వేయటం వలన బూరె అనేది చక్కగా వేగుతుంది. ఇలా బూరెలను రౌండ్గా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక చిల్లుల గంటిలోకి తీసుకుందాం. అంతేనండి, పూర్ణం బూరెలు రెడీ అయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.